యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని స్థానిక దుప్పల మల్లారెడ్డి భవనంలో సోమవారం జిల్లా అధ్యక్షులు దాసరి పాండు అధ్యక్షతన సిఐటియు ఆధ్వర్యంలో పార్లమెంటు ఎన్నికలు, కార్మికులు కర్తవ్యాలు అనే అంశంపై సెమినార్ జరిగింది. ఈ సెమినార్కు ముఖ్య వక్తగా రాష్ట్ర కార్యదర్శి జె వెంకటేష్తో కలిసి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ హాజరై మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని స్థానిక దుప్పల మల్లారెడ్డి భవన్లో సోమవారం జిల్లా అధ్యక్షులు దాసరి పాండు అధ్యక్షతన సిఐటియు ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికలు కార్మికుల కర్తవ్యాలు అనే అంశంపై సెమినార్ జరిగింది. ఈ సెమినార్కు ముఖ్య వక్తగా రాష్ట్ర కార్యదర్శి జె వెంకటేష్తో కలిసి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ హాజరై మాట్లాడుతూ, bjp అధికారం చేపట్టాక కార్పొరేట్లకు, బడా పారిశ్రామికవేత్తలకు ఊడిగం చేస్తూ దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి కార్మిక వర్గాన్ని అగాధంలోకి తోసిందన్నారు. నూతన లేబర్ చట్టాలను తీసుకొచ్చి కార్మికుల జీవితాలపై దాడి చేస్తుందన్నారు. మతం పేరుతో మనుషులమై మధ్య వైషమ్యాలు రెచ్చగొడుతూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై పోరాడకుండా అనైక్యతను పెంచి పోషిస్తుందన్నారు. మళ్లీ bjp ప్రభుత్వం దేశంలో అధికారం చేపడితే భారత రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి ప్రజాస్వామిక హక్కులను కాలరాస్తుందన్నారు. నిత్యం కార్మికుల పక్షాన నిలబడి అనేక పోరాటాలు నిర్వహిస్తున్న వామపక్ష పార్టీ సిపిఎంకు, సిఐటియుకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ అనేక కార్మిక ఉద్యమాలకు సారథ్యం వహించిన భువనగిరి పార్లమెంట్ సిపిఎం అభ్యర్థి ఎండి జహంగీర్ను కార్మికులు అధిక మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి పాషా, గొరిగే సోములు, సిలివేరు రమాకుమారి, జిల్లా సహాయ కార్యదర్శులు బోడ ఉదయభాగ్య, మాయాకృష్ణ, తుర్కపల్లి సురేందర్, సుబ్బూరి సత్యనారాయణ, మిషన్ భగీరథ యూనియన్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, పసమిత్ర యూనియన్ జిల్లా అధ్యక్షురాలు వరలక్ష్మి, జిల్లా కమిటీ సభ్యులు బొడ్డుపల్లి వెంకటేశం, పోతరాజు జహంగీర్, ఆదిమూలం నందీశ్వర్, మోరిగాడి రమేష్, బత్తుల దాసు, జిల్లా నాయకులు తూటి వెంకటేష్, సంగిరాజు, శ్రీనివాస్ రెడ్డి, వివిధ రంగాల నుండి జిల్లా నాయకత్వం తదితరులు పాల్గొన్నారు.
ముందు 60 రూపాయలు పెట్రోల్ 120 రూపాయలు అయిపోయింది. ఆ రోజు 50 రూపాయలు డీజిల్ ఈరోజు 100 రూపాయలు అయిపోయింది. ఆ రోజు 400 గ్యాస్ బండ ఈరోజు 1000 రూపాయలు అయిపోయింది. మొత్తం నిత్యావసర సరుకుల రేట్లన్నీ కూరగాయలతో సహా బియ్యంతో సహా మొత్తం కూడా రేట్లన్నీ జంప్ అయిపోయి ఏది 100 రూపాయలకు తక్కువ దొరికే పరిస్థితి రోజు లేదు. ఒక మంచి నూనె కొనుక్కోవాలన్నా 200 రూపాయల కిలో కొనాల్సిన పరిస్థితి రోజు ఏర్పడింది. కాబట్టి ధరలు పెంచేశాం, పెట్రోల్ ఛార్జీలు పెంచారు, డీజిల్ ఛార్జీలు పెంచారు, గ్యాస్ రేట్లు పెంచేశారు. మొత్తం పెంచిన డబ్బు అంతా ఎవరి చేతిలోకి పోయింది? గవర్నమెంట్కి వచ్చింది. గవర్నమెంట్ నుంచి మళ్ళీ పెట్టుబడిదారుల చేతిలోకి వెళ్ళిపోయింది. ఈ మొత్తం 10 ఏళ్ల కాలంలో మనం కనీస వేతనం పెంచమంటే 175 రూపాయలతో బతకండి అంటున్నాడు. కానీ 10 సంవత్సరాల కాలంలో కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు, కోటీశ్వరులకు ఇన్కమ్ ట్యాక్స్లు తగ్గించేశాడు, బ్యాంకుల్లో రుణాలు మాఫీ చేశాడు, రుణాలని రద్దు చేశాడు, రాయితీలు ఇచ్చాడు, బడ్జెట్లో రాయితీలు ఇచ్చాడు. ఆ రకంగా సుమారు 25 లక్షల కోట్ల వాళ్ళకి బెనిఫిట్ కల్పించాడు.
25 లక్షల కోట్ల బెనిఫిట్ కల్పించాడు. కాబట్టి ఆ రకంగా రాయితీలు పొంది ఇవన్నీ సరిపోనట్ల మళ్ళీ గవర్నమెంట్ కంపెనీలు మాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. గవర్నమెంట్ కంపెనీలు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఈ యొక్క రేపు 25 సంవత్సరం వరకే, 2025 సంవత్సరం నాటికే సుమారుగా 6 లక్షల కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ రంగ ఆస్తుల్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసే ప్రయత్నం చేస్తున్నాడు. 6 లక్షల కోట్ల విలువైనటువంటి ఆస్తులు, అది రైల్వేలు అమ్మేస్తున్నారు, రైల్వే లైన్లు ఇచ్చేస్తున్నారు, ట్రైన్లు ఇచ్చేస్తున్నారు, బిఎస్ఎల్ని పూర్తిగా మూసేశాడు, ఎల్ఎస్ఐని ప్రైవేటీకరిస్తూ ఉన్నారు, అలాగే రోడ్లని, నేషనల్ హైవేని ప్రైవేటీకరిస్తూ ఉన్నారు, మన సింగరేణి బొగ్గు బావుల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, ఎయిర్పోర్ట్లను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, ఓడరేవులను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, గోడౌన్లను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, మొత్తం ఎలక్ట్రిసిటీ ట్రాన్స్కో లైన్లని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, కరెంటు ఉత్పత్తి చేసే జనరేషన్ సిస్టమ్స్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఆస్తులు అమ్మే కార్యక్రమం పక్కన పెట్టేశాడు. ఇవి కాకుండా కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు మనకు బిహెచ్ఈఎల్ కంపెనీ కావచ్చు, బీడీఎల్ కంపెనీ కావచ్చు, అనేక రకాల పెద్ద పెద్ద భారీ ఎన్టీపీసీ లాంటి ప్రభుత్వ రంగ కంపెనీలు ఉన్నాయి, పనిచేస్తున్నాయి, లాభాల్లో ఉన్నాయి, వేల కోట్ల ఆస్తులు సంపాదిస్తూ ఉన్నాయి. మన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, పేద వర్గాలు వీళ్ళకందరికీ కూడా రిజర్వేషన్ల ప్రకారంగా ఉద్యోగాలు ఇస్తున్నాయి, ఉపాధి కల్పిస్తున్నాయి. అలాంటి వాటిని పూర్తిగా ప్రైవేటీకరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. అందుకే వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నా, పేరటాలు చేసుకున్నా, వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నా, వాళ్ళు జల్సాలు చేసినా వందల కోట్లు చేస్తూ ఉంటారు. అంబానీ కొడుకు ఒక పెళ్లి చేసి 2000 కోట్లు ఖర్చు పెట్టాడు. ఒక 2000 కోట్లు ఖర్చు పెట్టాడు. మనం ఊహించలేము అంత డబ్బుని. కాబట్టి ఈ ధనమంతా ఎక్కడిది, ఎవరి నుంచి వచ్చింది? మన పేదవాళ్ళు, మన కార్మికులు, మన రైతులు, మన కూలీలు, మన పారిశ్రామిక కార్మికులు, మన స్కీమ్ వర్కర్లు, మనం కష్టపడి ఈరోజు యొక్క సంపదను సృష్టిస్తే అది తీసుకొని పోయి వాళ్ళ చేతుల్లో పెడుతున్నాడు నరేంద్ర మోడీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈ దేశంలో అసమానతలు పెరిగిపోయినాయి, పేదరికం పెరిగింది, దారిద్ర్యం పెరిగింది, నిరుద్యోగం పెరిగిపోయింది. మన పిల్లలకు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు పోతా ఉన్నాయి. అందుకే ఈరోజు భారతదేశం అంతా కూడా అన్ని రకాలుగా వెనుకబడిపోయింది. ఆయన చెప్తున్నాడు భారతదేశం వెలిగిపోతుంది, ధనిక దేశం అయిపోతా ఉంది, అమెరికా తర్వాత చైనా తర్వాత ఇండియానే పవర్ఫుల్ అయిపోతుందని చెప్పేసి వీళ్ళు ఎన్నో మాటలు చెప్తున్నారు. కానీ ఇప్పటికీ ఆకలి, తినడానికి సరిగ్గా తిండి లేక చనిపోతున్నటువంటి వాళ్ళ సంఖ్య పెద్ద ఎత్తున మన భారతదేశంలోనే ఉంది. 192 దేశాల్లో 111వ స్థానం మనది ఆకలిలో, గుర్తుపెట్టుకోండి. మొన్న ఢిల్లీలో ఒక ఆయన రోడ్డు పక్కన ఉండి చనిపోయాడు. చనిపోతే ఆ వ్యక్తిని తీసుకొని పోయి హాస్పిటల్లో పంచనామా చేసి పోస్ట్ మార్టం చేస్తే ఆయన భోజనం చేయక 15 రోజులు అయిందంట.
మొత్తం డాక్టర్ల రిపోర్ట్ ఏంటంటే ఆయన భోజనం చేయక అన్నం తినక 15 రోజులు అయిపోయింది. 15 రోజుల నుంచి సుమారు 20 రోజుల నుంచి ఆయనకు అన్నమే తినలేదట. ఎందుకంటే ఏమి లేదు పరిస్థితి, ఆధారం లేదు. అటు రోడ్డు మీద పడిపోయాడు, అన్నం పెట్టేవాడు లేడు, చూసేవాడు లేడు. కాబట్టి ఈ దేశంలో ఆదివాసీ ప్రాంతాల నుంచి గిరిజన ప్రాంతాల